Guntur సంగడిగుంట శ్రీ సూర్య తేజ పబ్లిక్ స్కూల్ డైరెక్టర్ మరియు ఏపీపీఎస్సీ అధ్యక్షులు చింతల భానుప్రసాద్ ఆధ్వర్యంలో 10th class విద్యార్థులకు ఫేర్వెల్ పార్టీ మరియు కొత్త 10th class విద్యార్థులకి స్వాగతం పలుకుతూ అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ వెంకటేశ్వరరావు మరియు బాసర స్కూల్ డైరెక్టర్ మురళీమోహన్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. 10వ తరగతి విద్యార్థులకు రెండు మంచి విషయాలు గుర్తుంచుకోవాలని తెలిపారు. ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండండి, నేను ఈ పని చేయగలను, నేను ఈ పని సాధించగలను అనేటువంటి గట్టి నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే ఏమైనా సాధించగలరని, గొప్ప విజయాన్ని సాధిస్తారని తెలిపారు. 10వ తరగతి విద్యార్థులకు పరీక్షల సమయంలో మంచి విజయాన్ని సాధించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీపీఎస్ఏ గుంటూరు ఈస్ట్ డివిజన్ ఉపాధ్యాయులు, సభ్యులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మీ మనసు ఏ విధంగా అయితే అవగతం చేస్తున్నామో అదే మనసు ఈ రోజు కూడా స్టిల్ మీరు ఇదే విధంగా ఉన్నారు. ఆ రోజు కూడా మాకు మంచి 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 అని చెప్పేసి బోధించేవారు. సమాజంలో మీకంటూ ఒక మంచి గుర్తింపు ఉండాలి, సమాజానికి మీరు ఉపయోగపడాలి, భావి భారత పౌరులుగా మీరు తీర్చిదిద్దబడాలి, భారతదేశానికి మీరు ఉపయోగపడాలి అనేటువంటి నినాదాలు ఎప్పుడు చెప్తూ ఉండేవారు మా గురుగారు. ఈ రోజు కూడా అదే మాటలు వింటుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే మీలో ఏమాత్రం మా గురువు గారు మారలేదు అనేటువంటి విషయాన్ని నేను గ్రహిస్తున్నాను ఇప్పుడు. చాలా thank you అండి, thank you sir, thank you very much. మీ యొక్క మంచి మనసుకు ధన్యవాదాలు సార్. అలాగే సార్ ఒకసారి ఒక చిన్న మంచి విషయాన్ని చెప్పారు, మీరు ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండండి. You will do anything and everything, all power is within you, all power is. ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండండి. నేను ఈ పని చేయగలను, ఈ పని సాధించగలను అనేటువంటి గట్టి నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే మీరు ఏదైనా సాధించగలరు, గొప్ప విజయాన్ని మీరు చేజిక్కించుకోగలరు. ఓకే, మనం దాదాపు చాలా రోజుల నుంచి మనం ఆ పుస్తకాలను చదువుతూ ఉన్నాం, అవునా కదా? భయం ఏమన్నా ఉందా ఎగ్జామ్స్ అంటే?
ఈ స్థాయిలో ఉంచావు. నా ఫ్రెండ్స్ ముందు నేను ఎప్పుడూ కూడా చులకన అవ్వకూడదని నాకు మంచి మంచి బట్టలు కొని పెట్టావు. అన్ని రకాలుగా నన్ను ఎక్కడా కూడా ఏ చిన్న లోటు లేకుండా చూశావు. నేను నీ రుణం ఎలా తీర్చుకోవాలని నేను ఆలోచిస్తూనే ఉన్నాను. ఈ 4 సంవత్సరాలు నేను కష్టపడి సంపాదించిన డబ్బు ఒక 2 కోట్ల రూపాయలు తీసుకొచ్చి వాళ్ళ అమ్మగారికి ఇస్తాడు. వాళ్ళ అమ్మ ఇలా చూసి, నేనేం చేసుకుంటాను నాయన, ఈ డబ్బు నాకెందుకు, నువ్వు ఒక్క నన్ను ఈ విధంగా తిడుతున్నావే, నువ్వు 2 కోట్లు తీసుకొచ్చి ఈ ఉంచేసుకోమ్మా అని అన్నావే, నేను నిన్ను ఎన్ని రోజులు ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు ఎక్కడ ఏమైతే లాస్
ఈరోజు మనమందరం కూడా ఇక్కడ సమావేశమైనటువంటి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, 10వ తరగతి విద్యార్థులు పరీక్షకి సంసిద్ధత పొంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో మంచి ఫలితాలు సాధించాలని, పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించాలని ప్రధాన ఉద్దేశంతో ఈరోజు మనందరం ఇక్కడ కలవడం జరిగింది. మరి ముఖ్యంగా పాఠశాల విద్యలో 10వ తరగతి అనేది చాలా కీలకమైన విషయం. మనిషి జీవితంలో కూడా 10వ తరగతి జీవితం అనేది చాలా అద్భుతమైన గోల్డెన్ డేస్ అంటాం వాటిని. వాటిని మీరందరూ కూడా మనసులో గుర్తుపెట్టుకోండి. ఈ రోజుకి కూడా మేము 10th class చదివాం. 77 మేము 10th class చదివింది. మా బ్యాచ్ 1977. ఇప్పటికీ గ్రూపులో, వాట్సాప్ గ్రూపులో ఉన్నాం. మన టెక్స్ట్ బుక్స్తో పాటు అవి కూడా అప్పుడప్పుడు చదువుతుంటాం. ఇందాక చెప్పాను మీకు. అట్లా ఎప్పుడైతే ఉన్నామో సమస్య పరిష్కారం తప్పితే మనుషులు మనకు కనపడరు. ఆ మనిషి ఎవరైనా కానీ, ఆ వచ్చిన మనిషి ఏ సమస్యతో వచ్చాడు, పరిష్కారం ఏంటి చెప్పి పంపించేసే అయిపోతుంది. ఆయన ఎవరు, ఆయన నా తమ్ముడా లేదా నా ఫ్రెండ్ తమ్ముడా, అది సెకండరీ. ఎప్పుడైతే నువ్వు మైండ్ సెట్తో ఉంటావో అందరూ నీ వాళ్ళే, అందరూ మన కుటుంబ సభ్యులే. ఆ ఆలోచనతో ఉండండి, ప్రయత్నం చేయండి. మీరంతా చాలా కష్టం సార్ ఇది మీరు చెప్పే ఆచరణ మాటలు చెప్పుకోవడానికి బాగుంటాయి కానీ ఆచరణ సాధ్యం కాదు అనొచ్చు మీరు. ఆచరణ సాధ్యం అవుతాయి, ప్రయత్నించి చూడండి. కొద్దిగా సాధన కావాలి. Practice makes men perfect. ఏదైనా ప్రాక్టీస్ చేయండి. మీకు చెప్పాను, మా గురువు గారు ఇంటర్మీడియట్లో చెప్పారు నాకని. అది గురువులు ఇంటర్మీడియట్లో చెప్తే ఈయనే వయసు కాదు అది. ఏంది ముసలైనది చెబుతున్నాడు మనకు సోది అనుకుంటా. బట్ ఎందుకు ఎక్కింది, ప్రాక్టీస్ చేసి చూడరా అన్నాడు. ప్రాక్టీస్ చేసి చూడమన్నాడు. 24 అవర్స్ పెట్టుకో ఏదైనా నీ మనసులో.